హాయ్ అండి, welcome to Vigna channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి దెబ్బ కూరతోని. మేక మాంసం దెబ్బ కూర అండి ఇది. దెబ్బ అంటే ఎవరికైనా తెలుసండి, చాలా చాలా బాగుంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇది. పసుపు ఉప్పు వేసుకొని గోరువెచ్చని నీళ్ళల్లోనే ఒక 5-6 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని గట్టిగా పిండి పక్కన పెట్టుకోవాలి. దీనికి ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ ఒక 3 స్పూన్స్లా వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ దెబ్బ కూరని అందులో వేసేసుకోవాలి. వేసుకొని ఇందులో కొంచెం పసుపు ఉప్పు వేసుకొని ఈ దెబ్బలో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి బాగా వేగేంత వరకు ఉంచుకోవాలి. అంటే ఒక 10 మినిట్స్ అయినా పడుతుందండి ఇదంతా వేగడానికి. అందులో ఉన్న వాటర్ అంతా పోయి చక్కగా బాగా నీసు వాసన అంటారు, ఆ నీసు వాసన అంతా కొంచెం పోతుంది. చూడండి 10 మినిట్స్ తర్వాత ఎలాగైందో నేను తీసేస్తున్నాను పక్కకి, ఒక ప్లేట్లో తీసి పెట్టుకుంటున్నాను. ఇదంతా తీసి పక్కన పెట్టేసి మళ్ళీ ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఒక 2 ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుంటున్నానండి. ఈ కూరకి పేస్ట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ రాదండి. ఇలాగ చక్క ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఈ ముక్కలు అవి బాగా వేగాలండి. బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 స్పూన్స్ వేసుకుందాం. చూడండి ముక్కలు వేగిపోయాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేద్దాం. ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం బాగా కలుపుకుందాం. బాగా కలుపుకొని దీనికి ఒక 2 టమాటీలు తీసుకున్నాను, అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోగానే టమాటీ ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం ఇందులో. ఇవి కూడా వేసుకున్నాం కదండి, బాగా కలుపుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకొని టమాటీ ముక్కలు మగ్గినంత వరకు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే టమాటీ బేగా మగ్గిపోతుంది. చూడండి 2 మినిట్స్ తర్వాత నూనె అది బాగా తేలుతుంది, టమాటీ కూడా మెత్తబడిపోయింది చూసారండి. మనం గరిటతో కొంచెం ఇలా స్మాష్ చేస్తే మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాకలా బాగా వేయించుకున్న దెబ్బ ఉన్నది కదండి, అది ఇందులో వేసేసుకుందాం. దెబ్బ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకోండి, ఫ్లేమ్ మాత్రం హైలో పెట్టేసుకోకండి.
ఫాస్ట్‌గా అయిపోవాలి కదా అని హైలో పెట్టి చేసేసుకుంటే దానికి టేస్ట్ ఉండదండి. కర్రీకి ఎప్పుడైనా కొంచెం సిమ్‌లో పెట్టుకోండి. ఇప్పుడు కారం ఒక 2.5 స్పూన్స్ వేసుకున్నానండి నేనైతే నా స్పైసీకి. మీరు తక్కువ స్పైసీ అయితే 2 స్పూన్స్ వేసుకోండి. ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ వేసుకొని బాగా కలుపుకోండి. ధనియా పౌడర్ 1 స్పూను, జీలకర్ర పౌడర్ 1 స్పూను. సాల్ట్ ఇందాకలు కొంచెం వేసాను కదండి, ఇప్పుడు మరి కొంచెం వేసాను కూరకు సరిపడేటట్టు. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని పూర్తి సిమ్‌లోని మళ్ళీ ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టుకుందాం. ఎందుకంటే ఈ కారం, ఉప్పు, మసాలాలు వేసాం కదా, అవన్నీ కూడా బాగా పడతాయి. 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నానండి. చూడండి బాగా పట్టాయి కదా. ఇప్పుడు మరొకసారి కలుపుకొని వాటర్ యాడ్ చేసుకుందాం ఇందులోని. నాది కారం గరం మసాలా కారం అండి. నేను సెపరేట్‌గా మళ్ళీ గరం మసాలా వేసుకోను. మీ కారంలో గరం మసాలా లేదు, పొడి కారం అయితే మాత్రం గరం మసాలా పక్కన 1 స్పూన్ వేసుకోండి. చూడండి వాటర్ వేసాను కదా, ఇది బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్‌లోని ఒక 15 మినిట్స్ అలా వదిలేసారనుకోండి, వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరగా అయిపోవాలండి కూర పూర్తిగాన. వాటర్ లేకుండా ఎంత దగ్గరగా అయిపోతే అంత బాగుంటుంది కూర ఎప్పుడైనా. చూడండి మూత తీసి చూపిస్తున్నాను. ఒక 15 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారా వాటర్ అంతా ఇంకిపోయి ఎంత బాగా వచ్చింది కదా. నచ్చింది కదండి మీకు కూడానా? ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి వచ్చి తెచ్చుకొని మీరు ట్రై చేయండి. చాలా చాలా మంచిదండి హెల్త్కి ఇది. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు నేను డెఫినెట్గా వస్తాను. ఓకేనండి, బాయ్ బాయ్ అండి.